హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మజ్జిగ మిరపకాయలు ఎలా చేసుకోవాలో, ఈ ఊర మిరపకాయలు మజ్జిగ త్వరగా పీల్చుకోవాలి అంటే మన వీడియోలోకి వెళ్ళే ముందు మన వీడియోని కొత్తగా చూసే వాళ్ళు ఉంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మజ్జిగ మిరపకాయలు చేసుకోవడానికి కొద్దిగా లావుగా ఉండే మిరపకాయలు అయితే తీసుకోవాలి. అలాంటి మిరపకాయలు అయితే కొంచెం కారం తక్కువగా ఉంటాయి. ముందు రోజు మనం లీటర్ పాలు తోడు పెట్టుకొని మరుసటి రోజు ఆ పాలతో తోడు పెట్టగా వచ్చే పెరుగులో ఒక అర లీటర్ నీళ్ళు పోసుకొని మజ్జిగ చేసుకోవాలండి. ఆ మజ్జిగలో మనం ఒక స్పూన్ పసుపు, ఒక గరిటెడు కల్లుప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఆ పచ్చిమిరపకాయలని మనం బాగా కడిగి చాకు లేదా సూదితో మిరపకాయలకి మధ్యలో ఘాట్లు అనేవి పెట్టుకోవాలండి. నిలువుగా ఘాట్లు పెట్టుకోవాలి. ఆ మిరపకాయలని మజ్జిగలో వేసుకుంటూ ఉండాలి, వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వెనక ఉండే తొడుములు అయితే తీయకూడదండి. ఎందుకంటే మనం ఆ మిరపకాయలు వేయించుకున్న తర్వాత ఆ తొడుములు అనేవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. పచ్చిమిరపకాయలు మాత్రం లావుగా ఉండే మిరపకాయలే తీసుకోవాలి. అదే సన్నగా ఉండే మిరపకాయలు అనేవి తీసుకున్నాం అనుకోండి, ఈ మజ్జిగలో నాని ఎండిన తర్వాత ఆ మిరపకాయలు అనేవి ఇంకొంచెం సన్నగా అయిపోతాయి. అందుకని లావుగా ఉండే మిరపకాయలే తీసుకోవాలి. నేనైతే ఈ మజ్జిగ చేసుకోవడం, మిరపకాయలకి ఘాట్లు పెట్టుకోవడం అనేది తీయలేదు వీడియో. నేనైతే డైరెక్ట్గా 2 రోజులు నానపెట్టుకున్న తర్వాత మనం ఎండలో ఎండపెట్టిన దగ్గర నుంచి వీడియో అయితే తీసాను. మీకు అది కూడా కావాలంటే వీడియోలో చూపిస్తాను, ఇంక నెక్స్ట్ వీడియోలో కావాలంటే కామెంట్ చేయండి. అలానే ఇప్పుడు ఆ మిరపకాయలు మనం 2 రోజులు ఇలా నానపెట్టుకోవాలండి మజ్జిగలో. 2 రోజులు నానిన తర్వాత మనం మజ్జిగ నుంచి మిరపకాయలు అనేవి వేరు చేసి ఎండలో ఎండపెట్టుకోవాలి. ఒక క్లాత్ తీసుకొని ఆ క్లాత్ మీద మిరపకాయలు అనేవి ఎండపెట్టుకోవాలి. ఆ మిరపకాయలు ఎండుతుండగా ఎండప్పుడు ఎండ టైంలో మధ్యాహ్నం 3 ఆ టైంలో తీసి మనం మళ్ళీ మజ్జిగలో వేసుకోవాలి. అలా ఎండగా ఉండే టైంలో ఆ మిరపకాయలు అనేవి మజ్జిగలో వేయటం వల్ల మిరపకాయలు మజ్జిగను త్వరగా పీల్చుకుంటాయండి. ఇలా 3 రోజులు మనం నైట్ అంతా మజ్జిగలో నానపెట్టడం, మళ్ళీ మార్నింగ్ తీసి మళ్ళీ ఎండలో ఎండపెట్టడం, అలా మళ్ళీ మధ్యాహ్నం 3 గంటల టైంలో మళ్ళీ మజ్జిగలో వేయటం వల్ల మజ్జిగ అంతా త్వరగా అయిపోతుందండి. అంటే మిరపకాయలు త్వరగా పీల్చేసుకుంటాయి. ఇలా నేనైతే ఇలా 4 రోజులకైతే ఇలా ఎండాయండి. 4 రోజులకి ఎండిన తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని మళ్ళీ ఒక 2 రోజులు ఎండపెట్టాలండి. కొంచెం బాగా గలగల ఆడే వరకు ఎండపెట్టాలి. ఇలా గలగల ఆడే వరకు ఎండపెట్టామనుకోండి, ఇవి ఒక 1 ఇయర్ వరకు బాగా నిల్వ ఉంటాయన్నమాట. మనము ఒక 1 ఇయర్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇలా ఎండిన తర్వాత మనం ఇలా వేయించుకున్నాం అనుకోండి, మజ్జిగ మిరపకాయలు రెడీ అయిపోయినట్టే. మనము ఈ మజ్జిగ మిరపకాయలు అనేవి మనకి చల్లదనంతో, పెరుగన్నంతో, అలానే సాంబార్తో చాలా టేస్టీగా ఉంటాయండి. పప్పుకూరతో కూడా ఎక్కువగా చల్లదన్నం మజ్జిగన్నంతో అయితే ఎక్కువగా వేయించుకుంటూ ఉంటాం. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మన వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలా నాకైతే ఈ మిరపకాయలు రెడీ అవ్వడానికి ఒక 4-5 డేస్ పట్టిందండి. మజ్జిగలో నానపెట్టడానికి 2 రోజులు, మళ్ళీ తీసి ఎండబెట్టడం, తీసి ఎండబెట్టడం, అలా 4-5 రోజులు పట్టింది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. వీడియో అయితే ఎలా ఉందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి.